Bhaskars area ఛానల్కు స్వాగతం. మనందరికీ తెలిసిందే, ఏప్రిల్ 11న ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో సార్వత్రిక ఎన్నికలు అనేవి జరగబోతున్నాయి. మరి ఈ సార్వత్రిక ఎన్నికల్లో మీ యొక్క ఓటు హక్కును మీరు వినియోగించుకోవాలి అంటే మొట్టమొదటిగా మీ ఓటు అనేది ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఒకవేళ మీ యొక్క ఓటు అనేది లేకపోతే మీరు మీ యొక్క ఓటుకు APPLY చేయడానికి, అంటే ఓటరుగా నమోదు చేసుకోవడానికి ఇక మిగిలింది కేవలం 4 రోజులు మాత్రమే. మరి దానికి సంబంధించిన వివరాల్లోకి వెళ్తే, సార్వత్రిక ఎన్నికల ముంగిట రాష్ట్రంలో ఓటరుగా నమోదుకు కౌంట్ డౌన్ మొదలైంది. ఇందుకు ఇక 4 రోజుల సమయం మాత్రమే మిగిలి ఉంది. ఈ స్వల్ప వ్యవధిలో నమోదు చేసుకోకపోతే వచ్చే నెల 11వ తేదీన జరిగే పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటు వేయడానికి కుదరదు. కొత్తగా అర్హత సాధించిన వారైనా లేదా ఓటర్ జాబితాలో పేరు లేని వారైనా ఈ నెల 15వ తేదీలోగా ఆన్లైన్ ద్వారా కానీ సంబంధిత రెవెన్యూ కార్యాలయాలు, మున్సిపల్ కార్యాలయాల్లో form-6ను సమర్పించడం ద్వారా కానీ ఓటర్గా నమోదుకు దరఖాస్తు చేయాలి. ఈ విధంగా సమర్పించిన వారికే 11వ తేదీన ఓటు వేసే హక్కు కల్పిస్తామని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి గోపాలకృష్ణ ద్వివేది తెలిపారు. 18 సంవత్సరాల నిండి ఇంకా ఓటరుగా నమోదు కాని యువత రాష్ట్రంలో 11 లక్షల మంది ఉన్నారని, వారంతా ఈ నెల 15వ తేదీలోగా form-6 సమర్పించాల్సిన అవసరం ఉందని, ఓటర్ గుర్తింపు కార్డు ఉంది కదా అని ఓటు ఉన్నట్లుగా భావించవద్దు. జాబితాలో మీ పేరు ఉందో లేదో ఒకసారి తనిఖీ చేసుకోవాలి. ఓటర్ కార్డు ఉన్నప్పటికీ జాబితాలో పేరు లేకుంటే పోలింగ్ రోజు ఓటు వేయలేరు. ఆన్లైన్లో కూడా తనిఖీ చేసుకోవాలి. పేరు లేకపోతే ఈ నెల 15వ తేదీలోగా form-6 సమర్పిస్తే తప్పకుండా ఓటు హక్కు కల్పిస్తారు. సాధారణంగా నామినేషన్ల చివరి తేదీ వరకు ఓటర్గా నమోదుకు అవకాశం ఉంటుంది. అయితే ఇలా వచ్చిన దరఖాస్తులను తనిఖీ చేయడానికి నిబంధనల మేరకు 10 రోజుల సమయం అవసరం. 7 రోజుల పాటు నోటీసులు జారీ చేయాలని, ఆ తర్వాత తనిఖీకి ఆమోదానికి 3 రోజుల సమయం పడుతుందని వివరించారు. ఈ నేపథ్యంలోనే 15న ఓటరుగా నమోదుకు చివరి తేదీగా పేర్కొన్నట్లు ప్రకటించారు. అప్పటి వరకు వచ్చిన దరఖాస్తులు సక్రమంగా ఉంటే వారికి ఈ నెల 25వ తేదీలోగా ఓటు హక్కు కల్పిస్తామని ఆయన పేర్కొనడం జరిగింది. మరి ఎవరైతే ఓటు అనేది లేకపోతే అలాంటి వారు మీ యొక్క అమూల్యమైన ఓటు కోసం ఈ నెల 15వ తేదీలోగా form-6 అనేదాన్ని APPLY చేసుకోండి. మరి APPLY చేసుకోవడానికి మీరు MRO కార్యాలయం కానీ లేదా మున్సిపల్ కార్యాలయం కానీ మీరు లేదా ఆన్లైన్లో కానీ మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. దానికి సంబంధించిన వెబ్సైట్ మీరు ఓటు హక్కు లేకపోతే మీరు www.nsvp.in లేదా ఓటర్ హెల్ప్ లైన్ యాప్ ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీ ఓటు ఉందా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ లేకపోతే form-6 అనేది ఫిల్ చేసి మీ ఓటుకు APPLY చేసుకోండి. మరి ఇలాంటి ఇంపార్టెంట్ అప్డేట్స్, ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు పొందాలని మీకు కూడా ఉంటుంది కదా. మరి అలా మీరు అనుకున్నట్లయితే మన BHASKARS AREA ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.